మిత్రులారా, 1857లో ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామం జరిగింది. దానిలో ప్రజాసామాన్యం, స్వదేశీ ప్రభువులు, స్వదేశీ సైనికులు, ఈస్ట్ ఇండియా కంపెనీ సైనికులు పాల్గొన్నారు. అలా పాల్గొనడానికి ఒక్కొక్కరిది ఒక్కొక్క కారణం. ఆ కారణాలను ఒకటొకటిగా వివరిస్తారు. ముందుగా సామాన్య ప్రజానీకంలో అంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందో, ఆ వ్యతిరేకత ఎంత తీవ్రంగా ఉందో వివరిస్తాను. బ్రిటిష్ వాళ్ళ ఆర్థిక దోపిడీ ప్రజల్లో అసంతృప్తి ప్రబలటానికి ప్రధాన కారణం. వాళ్ళు ఈ దేశంలో అనాదిగా కొనసాగుతున్న సాంప్రదాయక ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేశారు. విశాల రైతాంగాన్ని, కార్మికుల్ని, చేతి వృత్తుల వాళ్ళని, సాంప్రదాయక జమీందారులని, చిన్న చిన్న ప్రభువుల్ని పీల్చి పిప్పి చేశారు. ప్రజలు పోలీసుల్లో, చోటా అధికారులలో, క్రింది కోర్టుల్లో ప్రబలిన అవినీతి, లంచగొండితనాలకు బలైపోయారు. ఈ అవినీతి ఎంత భయంకరంగా పెరిగిపోయిందంటే 1859లో విలియం ఎడ్వర్డ్ అనే ఓ బ్రిటిష్ అధికారి ప్రజా తిరుగుబాటుకు కారణాలను చర్చిస్తూ పోలీసుల్ని ప్రజల పాలిటి యముళ్ళు అని వర్ణించాడు. వాళ్ళ హింస, పీడనలు, అన్యాయార్జన మన ప్రభుత్వం అంటే ప్రజలకు రోతపుట్టడానికి కారణమయ్యాయి అన్నాడు ఆయన. ప్రజా వ్యతిరేకత గల కారణాలను గురించి ఢిల్లీ తిరుగుబాటుదారులు ఒక ప్రకటన చేశారు. దానిలో ఇలా ఉంది: మర్యాదస్తులకు విద్యాధికులకు వృత్తులు పోయాయి. కనీసం జీవితావసరాలకు నోచుకుని జనం లక్షోపలక్షలయ్యారు. ఉద్యోగం కోసం, ఉపాధి కోసం ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకు ప్రయాణం కట్టిన అభాగ్యుల మీద 6 పైసల రహదారి పన్ను రుద్దారు. అంటే ఆ పన్ను చెల్లించగలవాడికే పబ్లిక్ రోడ్ల మీద నడిచే హక్కు ఉంది. ఈ క్రూర నిరంకుశల పీడనను ఇంకా ఎంతని ఏకరువు పెట్టగలం? ఆఖరికి ఈ దేశస్థుల్లో ప్రతి ఒక్కరి యొక్క మతాన్ని ధ్వంసం చేసే కిరాతకానికి ఈ ప్రభుత్వం ఒడిగట్టింది అని వారు ప్రకటన చేశారు. ప్రజా తిరుగుబాటు కాలంలో బ్రిటిష్ వారిపై భారత ప్రజలకు ఉన్న ద్వేషాన్ని గూర్చి 1850 ప్రాంతాల్లో భారతదేశంలో పర్యటించిన లండన్ టైమ్స్ విలేఖరి WH Russell ఇలా వ్రాశాడు: తెల్లవాడు ఎక్కి వెళ్లే వాహనం వైపుగా స్నేహపూర్వకంగా చూసిన మనిషే లేడు. ఓహ్, ఆ చూపుల్లో భావాన్ని ఎవరు చదవగలం? మన జాతి అంటే కనీసం భయపడే వాళ్లే లేరు. సరికదా, పైగా అందరూ మనల్ని అసహించుకుంటున్నారని ఆ చూపుల్లో నేను గ్రహించాను. ఇది ఆయన యొక్క అబ్జర్వేషన్. అంత తీవ్రంగా ఉండేది ఆనాటి ప్రజాగ్రహం. ఇక స్వదేశీ ప్రభువుల విషయంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్టర్లు 1834లో ఒక తీర్మానం చేశారు. దాని ప్రకారం భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ అత్యున్నత అధికార పీఠం కాబట్టి కంపెనీ వారి అనుమతి లేకుండా పిల్లలు లేని స్వదేశీ రాజులు చేసుకున్న దత్తతలు చెల్లవని, అందువలన పిల్లలు లేని రాజుల రాజ్యాలు కంపెనీ రాజ్యంలో కలుస్తాయని ప్రకటించారు. అయితే 1848లో డల్హౌసీ భారతదేశానికి గవర్నర్ జనరల్గా వచ్చే వరకు ఈ నిర్వారసత్వ సిద్ధాంతం అమలు జరపబడలేదు. డల్హౌసీ ఏదో ఒక కారణం చూపి స్వదేశీ రాజ్యాలన్నింటినీ కబళించి కంపెనీ ప్రభువుల రాజ్యకాంక్షను తీర్చదలుచుకున్నాడు. కంపెనీ వారి నిర్వారసత్వ సిద్ధాంతాన్ని కఠినంగా అమలు చేశాడు. స్వదేశీ సంస్థానాధీశులు సంతానం లేకుండా మరణిస్తే వారు చేసుకున్న దత్తతలను అంగీకరించకుండా ఆ రాజ్యాలను బ్రిటిష్ ఇండియాలో కలిపివేశాడు. అలా సతారాను 1848లోను, జైత్పూర్ సంబల్పూర్లను 1849లోను, భాగడ్ను 1850లోను, ఉదయ్పూర్ను 1852లోను, ఝాన్సీని 1853లోను, నాగపూర్ను 1854లోను బ్రిటిష్ వారి సామ్రాజ్యంలో కలిపివేశాడు. డల్హౌసీ అయోధ్య రాజ్యాన్ని బ్రిటిష్ సామ్రాజ్యంలో కలిపివేయాలి అనుకున్నాడు. కానీ దానికి అనేక అడ్డంకులున్నాయి. మొదటిది, అయోధ్య నవాబు బ్రిటిష్ వారికి మిత్రరాజు. రెండవది, నవాబుకు సంతానం చాలా మంది ఉన్నారు కాబట్టి అయోధ్యకు నిర్వారసత్వ సిద్ధాంతం వర్తించదు. అందువలన డల్హౌసీ అయోధ్యను ఆక్రమించుకోవడానికి మరో కారణాన్ని వెతికాడు. అదేమిటంటే అయోధ్యని నిజాము అవకతవకగా పాలిస్తున్నాడట, సంస్కరణలు ప్రవేశపెట్టడానికి నిరాకరించాడట. అందువల్ల డల్హౌసీ 1856లో నవాబు వజీద్ అలీషాను పదవీ భ్రష్టుణ్ణి చేసి అయోధ్యను బ్రిటిష్ సామ్రాజ్యంలో కలిపివేశాడు. డల్హౌసీ చేసిన ఇలాంటి చర్యలన్నీ స్వదేశీ రాజులలో తీవ్ర వ్యతిరేకతకు కారణాలయ్యాయి. ఇవి సామాన్య ప్రజానీకంలో స్వదేశీ రాజుల్లో తీవ్రమైన వ్యతిరేకతకు కారణాలు. ఇక వచ్చే ఎపిసోడ్లో బ్రిటిష్ వారిపై స్వదేశీ సైనికులు, బ్రిటిష్ కంపెనీ సైనికులలోని అసంతృప్తి గల కారణాలను గూర్చి తెలుసుకుందాం మిత్రులారా.